RCB జట్టు అయితే చక్కగా ఈ IPL 2025 సీజన్ను విజయంతో ముగించి ఇప్పటి వరకు సాధించని ట్రోఫీని అయితే సాధించేసింది. అయితే 20 కోట్ల రూపాయల పారితోషికం కూడా అందుకున్న తర్వాత బెంగళూరు జట్టు ఇక ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. అయితే ఈ IPL సీజన్లో విన్నర్ రన్నర్ని పక్కన పెట్టేస్తే హైలైట్గా నిలిచిన ఒక అబ్బాయి ఎవడు మనకి తెలుసు, అతనే వైభవ్ సూర్యవంశీ. వైభవ్ సూర్యవంశీ 14 ఏళ్ల కుర్రాడు, కానీ భయం బెరుకు లేకుండా సెంచరీల మీద సెంచరీలు బాదాడు. 1-2 మ్యాచ్లు మినహాయించి అన్ని మ్యాచ్ల్లో కూడా తన అద్భుతమైన పర్ఫార్మెన్స్తో జట్టుకు ఎంతో కొంత గెలుపుని అందించాలన్న ప్రయత్నం సూపర్. అయితే ఈ క్రమంలో మనందరికీ తెలిసిందే కదా, IPL start అయినప్పటి నుంచి కూడా మనకి షో పీస్గా టాటా కర్వ్ అనే ఒక కారు ఉంది కదా. అయితే ఆ కార్ని సొంతం చేసుకున్నాడు మన Vaibhav Suryavanshi. Super striker of the season గా టాటా కర్వ్ కార్ని తనకు అందజేయడం జరిగింది. అయితే 10 లక్షల రూపాయల నగదు బహుమతితో పాటుగా వైభవ్ సూర్యవంశీకి చక్కగా ఈ కారు కూడా లభించింది. అయితే వైభవ్ సూర్యవంశీ వాళ్ళకి ప్రస్తుతం అయితే ఒక చిన్న కారు మాత్రమే ఉంది. ఇక ఈ కార్ని తను తన తల్లికి గిఫ్ట్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, బీహార్ ప్రభుత్వం ఇప్పటికే వైభవ్ సూర్యవంశీకి కోటి రూపాయల పారితోషికం ఇవ్వటమే కాకుండా రాజస్థాన్ వాళ్ళు కూడా ఎక్స్ట్రాగా 20 lakh rupees అనేది ఇవ్వడం జరిగింది. ఈ IPL 2025 season తన ఫియర్లెస్ గేమ్ కి నిజంగా కాసుల పంట అని చెప్పాలి. మరి మీరు కూడా వైభవ్ సూర్యవంశీకి ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.